అల్లం కారంతో బెండకాయ వేపుడు చేసుకుందాము. కడిగి ఆరబెట్టిన ఈ బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. వీటిని ఇలా జాగ్రత్తగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముచికలతో పచ్చడి చేసుకుందాం. ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి వీటిని. మూకుడు వేడి చేసి నూనె వేయాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేయాలి. చక్కగా కలపాలి. బెండకాయ కొద్దిగా జిగురు వచ్చింది కాబట్టి కొంచెం పెరుగు వేసి చక్కగా కదపాలి. కొద్దిసేపు వేయించి ఇలా విడిగా వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. మూత తీసి ఉప్పు పసుపు వేసి బాగా కలపాలి. అల్లం పచ్చిమిరపకాయలు దంచిన కారం బాగా కలపాలి. చక్కగా కలిపి వడ్డన పాత్రలో తీసుకోవాలి. ఈ బెండకాయ వేపుని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.